ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వైకుంఠ ఏకాదశి మరియు వైకుంఠ ద్వార దర్శనాల గురించి ఒక అప్డేట్ని ఇచ్చిన టీటీడీ. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయని తెలిపిన టీటీడీ. వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఎలా పొందాలో ఒకసారి చూద్దాం. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటవ తేదీ దర్శన టికెట్లు లక్కీ డిప్లో విడుదల చేయనున్న టీటీడీ. లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన భక్తులకు మాత్రమే ఈ మూడు రోజులలో దర్శనం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబర్ ఒకటి వరకు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి మరియు డిసెంబర్ రెండవ తేదీన ఫలితాలు వెల్లడించనున్న టీటీడీ. జనవరి రెండు నుండి ఎనిమిదవ తేదీ దర్శనాల కొరకు మూడు వందల రూపాయలు మరియు శ్రీవాణి వీఐపీ దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఈ రోజులలో సర్వదర్శనం యథావిధిగా కొనసాగుతుంది. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలకు తిరుపతి మరియు తిరుమల స్థానికులకు ఆన్లైన్లో టికెట్లు విడుదల చేయనున్న టీటీడీ. భక్తులకు ముఖ్య గమనిక: డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు ఎస్ఎస్డి దర్శనాలు ఉండవు మరియు తిరుపతిలో ఎస్ఎస్డి టోకన్లు జారీ చేయబడవు. ఓం నమో వెంకటేశాయ.